నమస్కారం మిత్రులారా, శ్రేయోభిలాషులారా, ప్రతి ఒక్కరూ ఈ వీడియోను చూసి ఈ విషయాన్ని గ్రహించవలసిందిగా కోరుతున్నాను. చివరి వరకు ఈ వీడియో చూడండి, చాలా ఇంపార్టెంట్. కేంద్ర ప్రభుత్వం డీలిమిటేషన్ తేవడానికి కారణమేమిటి? దీనివల్ల ఎవరికి లాభం? మన దక్షిణాది రాష్ట్రాలు ఎందుకు ఈ డీలిమిటేషన్ని తిరస్కరిస్తూ ఉంది? ఇప్పుడు చూద్దాం. మన భారతదేశం ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశం, పశ్చిమ భారతదేశం, తూర్పు భారతదేశం అని విభజింపబడింది. వీటిలో ఎక్కువ జనాభా ఉత్తర దక్షిణ భారతదేశంలోనే ఉంటుంది. మన దేశంలో జరిగే ఎన్నికలు ఈ రెండు భాగాలపైనే ఆధారపడి ఉంటుంది. అందులోనూ ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ వీటి మీదనే ఆధారపడి ఉంటుంది మన రాజకీయ నాయకుల భవిష్యత్తు. అయితే దక్షిణ భారతదేశం కంటే ఉత్తర భారతదేశంలోనే జనాభా ఎక్కువ. దీనికి reason ఏంటంటే, ఒకప్పుడు ఇందిరాగాంధీ తెచ్చిన ఫ్యామిలీ ప్లానింగ్ చట్టాన్ని దక్షిణ భారతదేశం పాటించినట్లు ఉత్తర భారతదేశం పాటించలేదనే చెప్పాలి. అదే కాకుండా ఉత్తర భారతదేశంలో నాలుగు రాష్ట్రాలు ఎక్కువ జనాభా కలిగి ఉంది. మనం ఇంకొకటి ఇక్కడ గమనించాలి. అదేమిటంటే దక్షిణ భారతదేశంలో మౌలిక సదుపాయాలు ఉన్నట్లు ఉత్తర భారతదేశంలో లేదని చెప్పాలి. దక్షిణ భారతదేశం కేంద్రానికి కట్టే పన్ను విలువ ఎక్కువ, మరి ఉత్తర భారతదేశం కట్టే పన్ను తక్కువ. అందువల్ల వాళ్ళు దక్షిణ భారతదేశం మీద ఎక్కువ ఆధారపడతారు. ఏ ప్రభుత్వం వచ్చినా కేంద్రంలో దక్షిణ భారతదేశం నుంచి వచ్చే పన్నునే, ఆ tax ని ఉత్తర భారతదేశాలకు ఎక్కువ పంచుతూ ఉంటారు. ఇప్పుడు ఈ డీలిమిటేషన్ వల్ల ఎంపీల సంఖ్య వన్ is to మూడు ఒకటి is to మూడు రేషియోలో పెరిగిపోతుంది. అంటే ఇప్పుడు ఐదు వందల నలభై నలభై ఐదు ఉన్న ఎంపీలు దాదాపు ఎనిమిది వందల నలభై మంది ఎంపీలు అవుతారు. దీనిలో మూడు వందల మంది దక్షిణ భారతదేశం నుంచి అయితే ఐదు వందల నలభై మంది ఎంపీలు ఉత్తర భారతం నుంచి పార్లమెంటుకు వెళ్తారు. దీనివల్ల బీజేపీ పార్టీ కేంద్రంలో స్థిరంగా పరిపాలన సాగించే అవకాశం మెండుగా ఉంది. ఈ డీలిమిటేషన్ తర్వాత జమిలీ ఎన్నికలు వస్తే ఇక బీజేపీకి తిరుగుండదు అని కొందరి అనుమానం. ఇది ఇలా ఉంటే ఫండ్స్ డిస్ట్రిబ్యూషన్ అన్ని రాష్ట్రాలకు జనాభాను ఉద్దేశించి డిస్ట్రిబ్యూట్ చేయాలని కొందరి మేధావులు వాదన. చూద్దాం భవిష్యత్తు ఏమి చెబుతుంది అని. ఈ వీడియో మీకు నచ్చినంటే లైక్ చేయండి.